హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. కృత్తికాద్యపభరణ్యంత నక్షత్రేశ్చర్చితోదయాయై నమః. ఈరోజు పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రం యొక్క అధిష్టాన దేవత అదితి. ఆ ఇష్టి యొక్క విశేషాల్ని, ఆ అదితి దేవత విశేషాన్ని తెలుసుకుందాం. ముందుగా ఈ పునర్వసు నక్షత్ర ఇష్టి యొక్క విధిని వేదం ఇలా చెబుతూ ఉన్నది. వృక్షావా ఇయమలోమకాసీత్ సాకామయత ఓషధీభిర్వనస్పతిభిః ప్రజాయేతి సైతమదిత్యై పునర్వసుభ్యాంచరున్నిరవతు తతో వా ఇయమోషధీభిర్వనస్పతిభిః ప్రాజాయత ప్రజాయతే హవై ప్రజయా పశుభిః య ఏతేన హవిషా యజతే యోచైన దేవం వేద. ఒకానొక సమయంలో ఈ భూమి అంతా కూడా, అదితి అంటే భూమి, దేవమాత. అట్టి అదితి ఒకానొక సమయంలో ఎటువంటి పంటలు లేకుండా, ఎటువంటి ఓషధి సంపద లేకుండా, కేవలం ఒక నేలగా మాత్రమే, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక ఎడారిలాగా మాత్రమే, ఎటువంటి మొక్క చివరి గడ్డిపోచ కూడా మొలవకుండా అలా శుష్కించిపోయి అలా ఉండిపోయిందిట. అప్పుడు ఆవిడ అనుకుందిట, లోకానికంతా కూడా క్షేమం కలగాలి అంటే ఓషధి సంపద, అలాగే ఇవన్నీ కావాలి కాబట్టి సస్య సంపద, ఇవన్నీ కూడా పెరగాలి అని చెప్పి కోరుకున్నదై పూర్వకల్పంలో ఉన్నటువంటి ఆ అదితి దేవతకి చెరువుతో ఈ నక్షత్ర యాగాన్ని చేసిందట. అప్పుడు ఈ సస్య సమృద్ధి, ఓషధి సమృద్ధి కూడా కలిగేట్టుగా కలిగింది. కాబట్టి ఎవరైతే ఈ ఇష్టిని చేస్తారో, ఇష్టిని చూస్తారో, ఆ యొక్క సమయంలో ఆయా మంత్రాలను వింటారో, కీర్తన చేస్తారో, ఎవరైతే ఈ ప్రకారాన్ని తెలుసుకుంటారో వారందరికీ కూడా ఎప్పటికీ కూడా చక్కటి అన్న సమృద్ధి, సస్య సమృద్ధి, అలాగే ప్రతిష్ట అంటే నిలకడ, ఎప్పుడూ కూడా చక్కడైనటువంటి ఆవాసం అన్నమాట, స్థిరమైనటువంటి ఆవాసం, ఇవన్నీ కూడా ఉంటాయని శృతి చెబుతూ ఉన్నది. మంత్రార్థాన్ని తీసుకున్నట్లయితే పునర్నో దేవ్యదితి స్పృణోతు పునర్వసూనః పునరేతాన్యజ్ఞం పునర్నో దేవా అభియంతు సర్వే పునః పునర్వో హవిషా యజామః ఏవాన దేవ్యదితిరనర్వా విశ్వస్య భర్త్రీ జగతః ప్రతిష్ఠా పునర్వసు హవిషా వర్ధయంతి ప్రియం దేవానామప్యేతు పాథః.
ఈ భూమి మమ్మల్ని సస్యములతో అంటే ఆహార ధాన్యములతోనూ ఓషధులతోనూ మమ్మల్ని ఎప్పుడూ కూడా స్పృణోతు అంటే ఇక్కడ మమ్మల్ని ప్రీతిపరచుగాక, అంటే మాకు ఎప్పుడూ కూడా సకల శ్రేయస్సులు కలిగించుకాక. ఎలాగంటే మాటి మాటికి ఎక్కువగా భూయః అని వాడారు. ఎక్కువగా మమ్మల్ని ఎప్పుడూ ఎల్లప్పుడూ భూయిష్టంగా మాకు అన్న సమృద్ధి, ఓషధి సమృద్ధి అంటే అన్నం ద్వారా మనిషి ప్రాణం నిలబడుతుంది, మనిషికి ఆహారమే జీవనము. అట్టి ఆహారం తర్వాత ఓషధుల ద్వారా అనారోగ్యము ఇవి లేకుండా ఉండటం, అనారోగ్యం లేకుండా ఉండటం అంటే మంచి ఆరోగ్యము, మంచి అన్న సమృద్ధి మాకు కావాలి అని ఈ మంత్రం ద్వారా అదితి దేవతను కోరుకుంటూ, అట్టి అదితి మనం పూర్వం చెప్పుకున్నాం, నక్షత్రములు అంటే దేవతల యొక్క ప్రకాశములు, వారి యొక్క నివాస స్థానములు అని. అట్లా పునర్వసు నక్షత్రంలో ఈవిడ ప్రకాశం చెందుతూ ఉంటుంది. అట్టి పునర్వసు నక్షత్రంతో కూడుకున్నటువంటి అదితి దేవత కూడా మా యొక్క హవిస్సులను భూయిష్టంగా ఎక్కువగా తీసుకోగా, మేము ఎక్కువగా ఆవిడికి హవిస్సులు ఇస్తాము, ఆవిడ కూడా ప్రీతికరంగా ఈ హవిస్సులను తీసుకోనుగాక. ఇంకా ఎట్లాగా ఉండాలి, ఆవిడ ఎట్లా రావాలి అంటే అందరు దేవతలతో కూడా, దేవమాత కదా మరి ఆవిడ, కాబట్టి అందరు దేవతలతో కూడాను ఆవిడ వచ్చి హవిస్సుల్ని భూయిష్టంగా తీసుకోవాలి. పునర్నో దేవ్యదితి స్పృణోతు పునర్వసూ నః పునరేతాన్యజ్ఞం పునర్నో దేవా అభియంతు సర్వే పునః పునర్వో హవిషా యజామ. మేము కూడా అనేక రకములుగా వాళ్ళకి భూయిష్టమైనటువంటి హవిస్సులు మేము ఇచ్చి వారిని ప్రీతిపరుస్తాము. ఏవాన దేవ్యది తిరనర్వా విశ్వస్య భర్త్రీ జగత ప్రతిష్ఠ. ఇంకా ఈ అదితి, ఈ భూమాత ఎటువంటిదంటే ఎట్టి పాపము లేనటువంటిది, ఎట్టి పీడా లేనటువంటిది, ఎవరిని కూడా ఆవిడ హింసించదు. మనం భూమిని హింసిస్తాం తప్ప ఈరోజు పంచభూతాల్ని మనం తినే ఆహారాన్ని, తాగే నీటిని, పీల్చే గాలిని, ఆకాశాన్ని అన్నిటినీ కూడా కలుషితం చేసి విషమయం చేసుకుని ఇదే మన విజ్ఞానం అని మనం అనుకుంటూ మనలో మనం ఆనందపడుతూ మనల్ని మనం కించపరుచుకుంటూ మనల్ని మనం బాధించుకుంటూ ఉన్నాం. కానీ భూమి అట్టిది కాదు, భూమి చాలా ఉదారమైనటువంటిది. మనం ఎన్ని చేసినా కూడా భూమి చలించదు. అందుకే భూదేవి అంత ఓపిక అని ఉపమానంగా భూదేవిని చెప్తూ ఉంటారు. అట్లా భూమి విశ్వస్య భర్త్రీ జగత ప్రతిష్ఠ, ఈవిడ ఈ జగత్తునంతా కూడా పోషించేది, అలాగే అందరికీ కూడా స్థానభూతమై నిలకడగా ఉండేది. అటువంటి ఆ భూదేవత అదితి దేవమాత. దేవమాత ఎలా అయిందంటే ఇక్కడ ఇతః ప్రధానం దేవ ఉపజీవంతి అముత ప్రధానం మనుష్య ఉపజీవంతి అని దేవతలందరికీ కూడా ఈ భూమండలం నుంచి వెళ్ళేటువంటి హవిస్సులే ఆహారము, ఆధారము అన్నమాట. వారి చైతన్యము, వారికి చైతన్యం ఎప్పుడూ ఎల్లప్పుడూ పరివృద్ధంగా ఉండి వాళ్ళు మనల్ని కాపాడేటువంటి మనం వారికి ఎప్పుడు కూడా హవిస్సులు ఇస్తూ ఉండాలి. దానికి ఆధారం ఈ భూమండలమే. ఆ పైలోకాల్లో మనం యాగములు చేయలేము. అట్టి యాగముల ద్వారా వారికి చైతన్యం, అట్టి చైతన్యం ద్వారా మళ్ళీ మనకు రక్షణ. కాబట్టి అటువంటి దేవతలకు హవిస్సులు ఇచ్చేటువంటి స్థానం భూమి. కాబట్టి దేవతలు ఈ భూమండలంలో ఇచ్చేటువంటి ఆహుతుల ద్వారానే జీవిస్తారు. కాబట్టి వారికి మాత అన్నమాట భూమాత. అట్టి భూమాత ఓషధి సంపదలు కలిగి, సస్య సంపద కలిగి, అలా కలిగేలాగా మనం కూడా ప్రవర్తించి ఈరోజు పంట పొలాలు, అరణ్యాలు అన్నీ కొట్టేసి మరి ఇళ్ళే కానీ అనేక రకములైన పరిశ్రమలే కానీ వాతావరణాన్ని విషతుల్యం చేసేస్తున్నది మనమే. అట్టి భూమిని కాపాడుకుంటేనే మనకి అట్టి ఆరోగ్యకరమైనటువంటి సస్య, చక్కటి గాలి పీల్చినా కూడా మనం 100 ఏళ్ళు బతకగలం అనేటువంటిది మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. కానీ అటువంటి వాటిని మనం ప్రకృతిని విషతుల్యం చేసుకుంటున్నాం. ఇక్కడ మనం గ్రహించవలసినటువంటి ఆ విషయం ఏంటంటే, ఈ భూమాత సస్యశ్యామలంగా ఉంటూ ఓషధి సమృద్ధం కలిగి ఉంటూ మనల్ని ఆ ఓషధి ద్వారా, ఆ సస్యముల ద్వారా ఎప్పుడు అన్న సమృద్ధి, ఓషధి సమృద్ధి కలిగించి, అలాగే ఎప్పుడూ కూడా మనకి ప్రతిష్ట నిలకడ ఈ భూమండలం మీద మనకి వచ్చామంటే మనం ఒక నిమిత్తంగా వచ్చాం, మళ్ళీ వెళ్ళిపోతాం. ఇక్కడ దీన్ని మనం పాడు చేసి వెళ్ళడానికి మనకి ఎట్టి అర్హత లేదు. ఉన్నంతసేపు మనకి స్థిరమైనటువంటి ఆవాసము, నిలకడ కావాలి. అట్టి ఆ అదితి దేవత మనకి ఆ అన్న సమృద్ధి, ఓషధి సమృద్ధి, నిలకడ కలిగించాలని ఆ పునర్వసు నక్షత్రంతో, ఆ పునర్వసు నక్షత్రంలో ప్రకాశించేటువంటి ఆ అదితి దేవతని ఈ ఇష్టి ద్వారా ధ్యానం చేయడం జరుగుతున్నది. అట్టి అదితి దేవత అందరినీ కూడా కాపాడాలని ఆ అదితి దేవతను ప్రార్థన చేస్తున్నాం. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. కాండద్వయోపవాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. కృత్తికా జపభర్యంత నక్షత్రేశ్చచ్యుతోదయాయై నమః.